శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు, అది అందరికీ తెలుసు. ఇప్పుడు శనివార వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు నారద మహర్షి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి విధాత సరస్వతీనాథ, ప్రస్తుతం కలియుగం నందు శ్రీ మహావిష్ణువు ఉండే స్థలము అలాగే పూజించటం ఎలా? ఈ కలియుగం నందు శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి? వీటి గురించి పూర్తిగా వివరించండి అన్నాడు. నారద మహర్షి మాటలకి సంతృప్తి చెందిన బ్రహ్మ, నాయనా కుమార, లోక శ్రేయస్సుకై నీవు అడిగిన ప్రశ్నలు మంచివి. కలియుగంలో శ్రీ మహావిష్ణువు యొక్క కథని తెలుపుతున్నాను. ఈ కలియుగంలో శ్రీ మహావిష్ణువు భూలోకంలో శేషాచల అడవిలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా కొలవబడి ఉన్నాడు. భగవంతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలను అక్కడ ఉండియే నెరవేరుస్తున్నాడు అంటాడు. అది ఏ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలయముగా కొలవబడుతూ ఉంది. వెంకటేశ్వర స్వామిని ఆరాధించిన వారికి వారి కష్టాలు తొలగిపోతాయి. ఆయనని ఆరాధించినచో అష్టైశ్వర్యాలతో తులతూగుతారు, సర్వ సౌఖ్యములను అనుభవించెదరు. ఇందులో సందేహము లేదు. శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా వెలసియున్న వృక్షములన్నీయు కల్పవృక్షములే. శేషాచలంలోని శిల్పాలన్నీయు మహిమగలవై కాంతి వెరజల్లుతూ ఉంటాయి. అచ్చట ఉన్న పక్షులన్నీయు ఉదయాన్నే శ్రీమన్నారాయణవి వచ్చే భక్తి గీతాలన్నీ వింటూ పరవశిస్తూ ఉంటాయి. పూర్వజన్మ పుణ్యాన మనకి శేషాచల ఈ విధంగా నివసించే అదృష్టం కలిగింది అని అన్ని పక్షులు అనుకుంటూ ఉంటాయి. నిత్యము శ్రీవారి పాటలతో పునీతమైతూ ఉంటాయి. నిత్యము భక్తులతోనూ వేద పారాయణలతో భక్తి గీతాలతోనూ శేషాచల అడవులన్నీ మారుమోగుతూ ఉంటాయి. ఆ శేషశయనంలో ఉన్న శేషశయనునికి నిత్యము నిత్య కళ్యాణము పచ్చతోరణము వలె అంతటి మహోన్నతమైన ఉత్సవాలతో విరజిల్లుతూ ఉంటాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు శేషాచల కొండల అందాలని కొనియాడుట మన తరమా? అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో కొలిచినచో దరిద్రుడు ధనవంతుడవును, మూగవాడైతే మాటలొచ్చును, వినికిడి శక్తి కోల్పోయిన వాళ్ళు వినగలరు, గుడ్డి వాళ్ళకి కళ్ళు వస్తాయి, కుంటి వాళ్ళు నడవగలరు, ఎలాంటి రోగాలున్నా తొలగిపోతాయి, పాపులు పుణ్యాత్ములుగా కూడా మారగలరు. ఆ శేషాచలం సర్వ విద్యలకు మూలం. సకలమూర్తుడు అయిన శ్రీ వెంకటేశ్వరుడు శేషాచల కొండలపైన నిలిచాడు. అక్కడికి వచ్చే భక్తుల కోరికలను శేషాచల అడవులపైన ఉన్న కొండపైనే ఉంటూ కోరికలు నెరవేరుస్తానని అన్నాడు. ఈ ఏడు కొండల్నే కలియుగ నివాసంగా ఎన్నుకొనడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. మనిషిలో ఉన్నటువంటి క్రామ, క్రోధ, రౌద్ర, మదమోహాలు అయిన ఆరిటిని అధిగమించగలడో వానికే ఏడవ శేషాచల కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించే అవకాశం ఉంటుంది అని అంటాడు. పురాణ ఇతిహాస కథ. భృగు మహర్షి మహా తపస్సు సంపన్నుడు. ఆయన పాదమందు మూడవ నేత్రము ఉండుటచే చాలా గరిష్ఠుడయ్యాడు. ఒకనాడు మహామునులందరూ ఒక మహాయజ్ఞమును చేయుటకై త్రిమూర్తులలో ఎక్కువ శాంతగుణం కలగవారికి యజ్ఞ ప్రదానం చేయాలనుకున్నారు. కానీ అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళల్లో శాంత స్వభావి ఎవరు అనేది ఎలా గమనించాలి అని సందేహం వచ్చి దానికి భృగుమహారాజే సరి అయిన వాడని భృగుమహారాజుకి పెత్తనమిచ్చారు. మొదట బ్రహ్మదేవుడు పరీక్షించాలని సత్యలోకానికి వెళ్తాడు. బ్రహ్మదేవుని అనుమతి లేకుండానే అక్కడున్న కుర్చీలో ఆసీనుడయ్యాడు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చి నా అనుమతి లేనిదే నా ఎదురుగా కుర్చీలో కూర్చోవడమా అని చెప్పి కన్నెత్తి చూడను కూడా చూడలేదు, మాట్లాడలేదు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చి, ఓరి దుర్మార్గుడా, సృష్టికర్తనని భయం లేకోకుండా నా ముందరే కూర్చుంటావా అని చెప్పి కోప్ప. అతిథులను గౌరవించాలన్న కనీసపు మర్యాదను కూడా మర్చిపోయావు. కనుక నీకు భూలోకంలో ఎలాంటి పూజా విధానాలు కానీ గుళ్ళు కానీ లేకోకుండా ఉండుగాక అని శపిస్తాడు బ్రహ్మదేవుడు. భృగుమహర్షికి బ్రహ్మదేవుడు పెట్టిన శాపం కారణంగానే భూలోకంలో గుళ్ళు కానీ పూజలు కానీ లేకుండా ఉన్నాయి. దాని తర్వాత భృగు మహర్షి పరమశివుణ్ణి పరీక్షించాలని కైలాసంకు వెళ్తాడు. పరమశివుడు పార్వతితో కలిసి ఆ సమయంలో నాట్యమాడుతూ ఉన్నాడు. ఆ నృత్యంలో పడి భృగు మహర్షి వచ్చింది పరమశివుడు గమనించక నృత్యం చేస్తూనే ఉన్నారు. దానితో కోపం వచ్చిన భృగు మహర్షికి, ఓ పరమదేవా, ఎంతో తపస్సంపూర్ణనైన నేను వచ్చినా కూడా నువ్వు ఆగకుండా నృత్యం చేస్తూనే ఉన్నావు అని కాక జను ఉంటుంది, ఇలా రండి నేను చూస్తాను అంటాడు. తన కాలు ఒత్తుతూ పనిలో పనిగా మునీంద్రుడి గర్వం అంచాలని పాదమందు ఉన్న మూడో నేత్రాన్ని చిదిమి వేశాడు. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు కాలికి ఉన్న మూడో అస్త్రాన్ని చిదిమి వేస్తాడో అప్పుడు జ్ఞానోదయమై తనకున్న గర్వమంతా తొలగిపోతుంది. శ్రీహరితో, యజ్ఞ ఫలారుడా, నీవు పరమ సాత్వికుడవు. కలియుగంలో మానవులు పాపాత్ములై పలు కష్టములు పాలవుతున్నారు. నువ్వు ధర్మ సంస్థాపన పాలించాలి. భూలోకమందలి ప్రజల కష్టాలను మాపుటకు మరొక జన్మ ఎత్తాలి. నన్ను సన్మార్గంలో నడిపించినందుకు కృతజ్ఞతలు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిన్నగా భూలోకం నందలి మహర్షులందరినీ కలిసి అందరిలోనూ పరమసార్థికుడు మన శ్రీ మహావిష్ణువే అని చెప్పి ఆయనే మన యజ్ఞ ఫలానికి యజ్ఞుడు అని అంటాడు. వెంటనే మునులందరూ యజ్ఞఫలాన్ని శ్రీ మహావిష్ణువుకి దారపోస్తారు. కానీ ఎప్పుడైతే భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు వృక్షస్థలాన్ని తన్నాడో ఆ లక్ష్మీదేవికి భరింపరాని పరాభవం కలిగి, నాదా, నీ వృక్షస్థలంపై నివసిస్తూ ఉన్న నన్ను తన్నాడు కాబట్టి ఆ భృగు మహర్షిని ఎందుకు వదిలిపెట్టారు, నేను భరించలేకున్నాను అని చెప్పి శ్రీ మహావిష్ణువును వీడి భూలోకానికి వెళ్ళి కోల్హాపురిలో స్థిర నివాసాన్ని నిర్మించుకుంది. భగవంతునికి కూడా భక్తుల కారణాలను అర్థం చేసుకొని వాళ్ళ కోరికలను నెరవేర్చడానికి ఒక కారణం దొరికింది. లక్ష్మీదేవి వదిలి వెళ్ళడంతో శ్రీ మహావిష్ణువు కలత చెంది కలతగ్గి బాధపడుతూ ఉన్నాడు. మళ్ళీ లక్ష్మీదేవిని తీసుకొచ్చి తన వక్షస్థలంలో నిలుపుకోవాలని చెప్పి తన కోసం భూలోకంలో అంతా వెతుకుతూ ఉంటాడు. అలా భూలోకంకి వెళ్ళిన శ్రీహరికి అక్కడ భూలోకంలో పాపాలు పెరుగుట చూసి బాధలో ఉన్న భక్తులని కాపాడాలనుకుంటాడు. లక్ష్మీదేవి కోసం కొండలు కోనలు అంతా వెతుకుతూ ఉంటాడు. భూలోకానికి రాగానే శ్రీ మహావిష్ణువుకి కూడా ఆకలి అనేది బాగా తెలుస్తూ ఉంది. పడుతూ లేస్తూ తూలుతూ చివరికి ఏడుకొండల శేషాచలము చేరి అక్కడి నుంచి ఇంకా కదలలేక కూర్చొని ఉన్నాడు. వాతావరణ పరిస్థితులకు తట్టుకొనలేక ఒక పెద్ద పుట్టలోన తలదాచుకున్నాడు. ఆ పుట్ట ఉన్న ప్రాంతం నాటి ఆ ప్రాంతాన్ని అప్పటి రాజైన ఆకాశరాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతనికి సంతానము లేని కారణం వల్ల భూమిని పుత్రకామిష్టి కొరకు భూమిని దున్నుతూ ఉండగా ఒక బంగారు భరణ దొరికింది. దానిని తెరిచి చూశాడు. అందులో ఒక అందమైన శిశువు ఉండడాన్ని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. యాగ కారణంగా దొరికిన ఆ బిడ్డను తీసుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. ఆమెయే పద్మావతి. శ్రీ మహావిష్ణువు కూడా ఆ పుట్టలో నుండి బయలుదేరి దగ్గరలో ఉన్న వరాహ ఆశ్రమాన్ని చేరి శ్రీనివాసుడు అనే పేరు శ్రీనివాసుడిగా పేరు చలామసాగాడు. అక్కడి నుండియే ప్రజల కష్టసుఖాలను తెలుసుకుంటూ తగిన విధముగా కష్టాలను తొలగించేవారు. ఒక శుభముహూర్తాన పద్మాదేవి శ్రీ ఇష్టపడడం జరిగింది. శ్రీనివాసుడే శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న ఆకాశరాజు పద్మావతి శ్రీ మహావిష్ణువుకు వివాహము అంగరంగ వైభవంగా జరిపాడు.
ఆ వివాహానికి లక్ష్మీదేవి కూడా కొల్హాపురం నుండి వచ్చింది. అప్పుడు కనువిందు కలిగింది. నాదుణ్ణి ఒంటరిగా వదిలేస్తే ఇంకెంతమందిని కట్టుకుంటాడో అని చెప్పి శ్రీహరితోనే ఉండసాగింది. లక్ష్మీ పద్మావతితో కలిసి శ్రీనివాసుడు అగస్తమ్యానికి చేరాడు. ఇంతలో ఆకాశరాజు మరణించడం, అతని తమ్ముడు రాజవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి ప్రజల కష్టాలను తీరుస్తూ ఉండాలని నిశ్చయించుకుంటారు. లక్ష్మీ పద్మావతులు కూడా శ్రీనివాసుడితో సహా అక్కడే శిలా విగ్రహాలై ఉంటారు. వీరికి తొండమానుడు అక్కడే ఒక గుడిని ఏర్పాటు చేశాడు. అప్పటి నుండి శ్రీహరి శ్రీనివాసుడు అనే పేరుతో వెంకటాద్రిపై భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నాడు. వెంకటాద్రిలో వెలిసినాడు గనక వెంకటేశ్వరుడు అయ్యాడు అని బ్రహ్మ నారదుడితో శ్రీహరి శ్రీ వెంకటేశ్వరుడు అయిన వివరణను గురించి వివరించి ఆ స్థల మహత్యాన్ని, గొప్పతనాన్ని గురించి వివరించాడు. అందుకనే వెంకటేశ్వరుని కలో వెంకటనారాయణ అంటారు. అందుకే కలియుగంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే తన కష్టాలన్నీ తొలగిపోతాయి, పాపములను పోగొట్టుకొని మోక్షప్రాప్తి పొందగలరు. ఈ శేషాచల అడవుల యక్షర కిన్నెర కింపురుషాలకు, గంధర్వులకు, మహర్షులకు, సమస్త దేవతాధనులకు నిలయమై ఉన్నది. ఇచ్చటనే పరమ పవిత్రమైన పుష్కరిణి వెలిసింది. శ్రీ వెంకటాద్రి గల పాపనాశన తీర్థము, ఆకాశగంగా కపిల తీర్థము, పుష్కరుని తీర్థము, జాచాలి తీర్థము, వరాహ తీర్థము, పాండవ తీర్థము ఉన్న పవిత్ర తీర్థమునందు స్నానమాడి పూజించినను భూ ప్రదర్శన చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. విశ్లేషించి కార్తీక మాస శనివారం నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించిన భక్తులు గొప్ప పుణ్యమును పొందగలరు. ఏ భక్తులైతే శనివారం నాడు ఒక్క పూట ఉపవాసం ఉంటూ నా గుడిలో, స్వామి గుడిలో గడుపుతూ భక్తి ప్రవర్తులతో ఆరాధిస్తారో అట్టివారు తమ కోరికల్ని నెరవేర్చుకోగలరు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.